టాలీవుడ్ లో సంచలనం సృష్టించిన కొరియోగ్రాఫర్ jani master వ్యవహారంలో మరో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. బాధితురాలపై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో ఫిర్యాదు చేశారు jani master భార్య సుమలత. కొరియోగ్రాఫర్ గా పనిచేయడం కోసం నా భర్తను ట్రాప్ చేసి ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేసిందని తన ఫిర్యాదులో తెలిపింది. పెళ్లి చేసుకోవాలని తన భర్తను ఒత్తిడికి గురి చేసిందని, బాధితురాలి తల్లి కూడా ఇబ్బందులకు గురి చేసిందన్నారు సుమలత. కొంతకాలంగా బాధితురాలిని jani master దూరం పెట్టారని, కక్షతోనే జానీ మాస్టర్ పై అక్రమ కేసు పెట్టిందన్నారు. తనకు తన పిల్లలకు ఏం జరిగినా తల్లి కూతుళ్లదే బాధ్యతని, తనకు న్యాయం చేయాలని jani master భార్య కోరుతున్నారు. టాలీవుడ్ లో సంచలనం సృష్టించిన కొరియోగ్రాఫర్ jani master వ్యవహారంలో మరో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. బాధితురాలపై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ లో ఫిర్యాదు చేశారు jani master భార్య సుమలత. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. Srikanth.
Ashok, good morning. So Jani Master అంశం రోజు రోజుకు కొన్ని కొత్త కొత్త ట్విస్టులు అయితే కనిపిస్తున్నాయి. సో దీంట్లో భాగంగా jani master భార్య సుమలత అలియాస్ అయేష్ ఎవరైతే ఉన్నారో, సో తను కొన్ని కీలకమైనటువంటి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేయడం జరిగింది. మనందరూ తెలుసు ఇప్పటికే jani master పోలీసుల కస్టడీలో ఉన్నారు. సో కొరియోగ్రాఫర్ jani master కేసులో ఇట్లా నేపథ్యంలో ఇంకొక ట్విస్ట్ అయితే కనిపిస్తోంది. తన భర్త పైన ఫిర్యాదు చేసినటువంటి ఎవరైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఉన్నారో ఆ అమ్మాయి పైన ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి తన భార్య సుమలత ఫిర్యాదు చేసింది. సో కొరియోగ్రాఫర్ గా పనిచేయడం కోసం తన భర్త దగ్గర తన భర్తను జానీ మాస్టర్ ని ట్రాప్ చేసింది. ట్రాప్ చేసి ప్రేమ అనే పేరుతోటి తనే వేధింపులకు గురి చేసింది. దరిదాపు 5 ఏళ్ల నుంచి నరకం చూపిస్తోంది తన భర్తకు అంటూ కూడా తను ఫిల్మ్ ఛాంబర్ కంప్లైంట్ చేయడం జరిగింది. అంతేకాదు తాను ఆత్మహత్యాయత్నం చేసుకునేంత వరకు కూడా తీసుకెళ్లింది. అంటే jani master భార్య తనే ఆత్మహత్య చేసుకునేంత వరకు తీసుకెళ్లింది, మమ్మల్ని చాలా వేధింపులకు గురి చేసింది మానసికంగా అంటూ కూడా అమ్మాయి కంప్లైంట్ లో చెప్పడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో నాకు వద్దు, నాకు ఎవరు వద్దు అంటే అమ్మ వద్దు, నాకు నాన్న వద్దు, నువ్వు నన్ను పెళ్లి చేసుకో అంటూ కూడా jani master పైన తీవ్రంగా ఒత్తిడి చేసిందంటూ కూడా ఆయేషా కంప్లైంట్ చేయడం జరిగింది. అంతేకాదు తన భర్తను ఇంటికి కూడా రానియకపోయేది, కేవలం 2 నుంచి 3 గంటలు మాత్రమే ఇంటికి పంపించేది, మొత్తం తన హ్యాండ్ ఓవర్ లోకి తన గుప్పిట్లోకి జానీ మాస్టర్ ని తీసుకుంది అంటూ కూడా jani master భార్య కంప్లైంట్ చేయడం జరిగింది. ఒకవేళ ఇంటికి వెళ్తే గనక ఖచ్చితంగా నేను నీ జీవితంలోంచి వెళ్ళిపోతానంటూ కూడా బెదిరించేది అంటూ కూడా jani master భార్య ఇట్లాంటి కంప్లైంట్ చేయడం జరిగింది. సో మరొక వైపు తను తన దగ్గరకు వచ్చినప్పుడు అంటే jani master నాకు అన్నయ్య అన్నయ్య అని చెప్పేవాడు, అన్నయ్య అన్నయ్య అని చెప్పేది ఆ అమ్మాయి. అట్లా చెప్తూనే తనతో ఒక వక్ర బుద్ధితో ఒక రిలేషన్షిప్ లోకి వెళ్ళి తనని వేధింపులకు గురి చేసింది.
అంతేకాదు, ఒక తన భర్తతోనే కాకుండా చాలా మందితో తనకు అక్రమంగా సంబంధాలు ఉన్నాయంటూ కూడా సుమలత కొన్ని అంశాల్ని ఈరోజు ఫిల్మ్ ఛాంబర్ చెప్పడం జరిగింది. సో ఇవన్నీ తెలుసుకున్నటువంటి jani master ఆ అమ్మాయి గుణం తెలిసి, ఆ అమ్మాయి క్యారెక్టర్ తెలిసి ఆ అమ్మాయిని పక్కన పెట్టారు అంటూ కూడా తన కంప్లైంట్ లో తను వ్యక్తపరచడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఇవన్నీ అంటే తను దూరం పెడుతున్నటువంటి క్రమంలోనే తన పైన కక్ష కట్టి తన భర్త పైన లైంగిక దాడి చేశారంటూ అక్రమంగా కేసు పెట్టింది ఆ అమ్మాయి అంటూ కూడా సుమలత ఆ కంప్లైంట్ లో చెప్పడం జరిగింది. అంతేకాదు, డబ్బున్న వాళ్ళను చూసి ఆమె target చేస్తా ఉంటుంది, ఇంకా చాలా మందితో రిలేషన్షిప్స్ ఉన్నాయంటూ కూడా ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి సుమలత కంప్లైంట్ చేయడం జరిగింది.
Right
ఆశ.
Srikanth, thanks for the update.